భగవంత్ కేసరి తరువాత అనిల్ రావిపూడి ఎందుకని సైలెంట్ అయ్యారు? అంత పెద్ద హిట్ వచ్చిన తరువాత కూడా ఈ దర్శకుడు కామ్గా ఎందుకున్నాడు? కారణం ఏమై ఉంటుంది? నెక్స్ట్ సినిమా ఖరారు అవ్వలేదా? లేకుంటే హీరో ఓకే అయినా కథ సెట్ అవ్వలేదా? అదీ కాకపోతే ఏదైనా మరో క్రేజీ మల్టీస్టారర్కి సిద్ధమవుతున్నారా? అసలు అనిల్ తరువాతి ప్లాన్ ఏంటో చూసేద్దాం.
నెక్స్ట్ సినిమా గురించి చెప్పమని అభిమానులు అడుగుతుంటే అనిల్ రావిపూడి మాత్రం ఆ కంగారేం లేకుండా హాయిగా ఇదిగో ఇలా స్టెప్పులేసుకుంటున్నారు. ఏం చెయ్యాలో క్లారిటీ ఉన్నప్పుడు కంగారుపడి లాభం లేదనేది అనిల్ ఫార్ములా. ఇప్పుడు అదే చేస్తున్నారు. ఈయన తర్వాతి సినిమా వెంకటేష్తో ఖరారైపోయింది. దీనికి సంక్రాంతికి వస్తున్నాం అనే టైటిల్ అనుకుంటున్నారు. వెంకటేష్తో ఇప్పటికే ఎఫ్ టూ, ఎఫ్ త్రీ సినిమాలు చేశారు అనిల్ రావిపూడి. కొన్నేళ్లలో వెంకీలోని కామెడీ యాంగిల్ను ఈ స్థాయిలో మరే దర్శకుడు వాళ్లేదు. ఇప్పుడు ఈ కాంబోలో మూడో సినిమా రాబోతోంది. ప్రస్తుతం స్క్రిప్ట్ వర్క్ జరుగుతోంది. ఇందులో గుంటూరు కారం ఫేమ్ మీనాక్షి చౌదరి హీరోయిన్గా దాదాపు కన్ఫర్మ్ అయినట్టే కనిపిస్తోంది. వెంకటేష్ అనిల్ రావిపూడి సినిమాలో బాలకృష్ణ, రవితేజ అతిథి పాత్రలు చేయబోతున్నట్లు తెలుస్తోంది. ఎలాగూ బాలయ్య, రవితేజకు అనిల్తో మంచి స్నేహం ఉంది. పైగా ఇద్దరికీ హిట్స్ ఇచ్చిన దర్శకుడాయే. ఆయన అడిగితే నో చెప్పడానికేం లేదు. సంక్రాంతికొస్తున్నాం సినిమాతో రాబోతున్నారు వెంకీ, బాలయ్య, రవితేజ. చూడాలిక ఏం జరగబోతుందో.